హాయ్, అందరికీ నమస్కారం. చెప్పులోన రాయి చెవిలోన జోరీగా, కంటిలోని నలుసు కాలి ముళ్ళు, ఇంటిలోని పోరు ఇంతింత కాదయ విశ్వదాభిరామ వినురవేమ. ఇది ఎందుకోసం చెప్పాను, ఎవరి కోసం చెప్పాను అనేది జగద్విదితమే, మీ అందరికీ తెలిసిందే. Pithapuram వర్మ వర్మ కూడా అచ్చు అలాగే ప్రవర్తిస్తున్నాడు. కంట్లోని నలుసులాగా, చెవిలోని జోరీగలాగా ఈ రకంగా బిహేవ్ చేస్తున్నాడు. అంటే ఇంట్లో పోరు అనమాట. సహజంగా ప్రతిపక్షం ఆరోపణలు చేయాలి. అంటే ప్రతిపక్షం ఎవరు? వైసీపీ. వైసీపీ ఆరోపణలు చేయట్లా, ఇక్కడ వర్మనే ఆరోపణలు చేస్తున్నాడు. వర్మనే ప్రతి సందర్భంలో లొల్లి క్రియేట్ చేస్తూ ఉన్నాడు. మళ్ళీ మళ్ళీ లొల్లి లొల్లి చేస్తున్నాడు అనమాట. గతంలో ఎన్నికల ముందు అదే చేశాడు, ఎన్నికల తర్వాత అదే చేస్తున్నాడు. సో ప్రతి దానికి ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు కూడా తను అనుకున్నదే, తన హవాని అక్కడ జరగాలని కోరుకుంటున్నారు వర్మ గారు. అందుకే మళ్ళీ తాజాగా మరొక ఆరోపణతో ముందుకొచ్చారు. అదేంటంటే యు కొత్తపల్లి మండలం రావివారిపాడు వద్ద బొండు ఇసుక అక్రమంగా తరలిపోతోంది. గతంలో వైసీపీలో ఎవరైతే హవా సాగించారో వాళ్లే మళ్ళీ ఇప్పుడు చేస్తున్నారు. పోలీసులకు నేను ఫిర్యాదు చేసినా పట్టించుకోవటం లేదు పోలీసులు అని చెప్పేసి ఆయన ఆరోపణలు చేస్తున్నారు. మీడియాను స్వయంగా తీసుకెళ్లి చూపించారు. ఇక్కడ అర్థం కాని విషయం ఏంటంటే, ఎలాగైనా kutami నాయకుడే కదా, అయినా పోలీసులు ఎందుకు పట్టించుకోరు వాస్తవం అయితే? కానీ పోలీసులు పట్టించుకోవట్లేదంటే janasena నాయకుల ధోరణి వేరేలాగా ఉంది. వాళ్ళు ఇచ్చే వేరే కౌంటర్ ఇస్తున్నారు. Pithapuram వర్మ గారి నుంచి గతంలో తెలుగుదేశం పార్టీకి janasena పార్టీకి పొత్తు కుదరనప్పుడు ఈయన్ని Pithapuram వర్మని వదిలేసి చాలామంది తెలుగు janasena పార్టీలోకి వచ్చారు. అలాగే వైసీపీ నుంచి చాలా వలసలు జనసేనలోకి వచ్చాయి. చివరికి పెండెం దొరబాబు గారు కూడా మాజీ ఎమ్మెల్యే janasena పార్టీలోకి వచ్చారు. ఈ పరిస్థితుల్లో janasena పార్టీ ఫుల్గా కనపడుతుంది, బలంగా కనపడుతుంది అక్కడ. సో గతంలో తన దగ్గర నుంచి తెలుగుదేశం తెలుగుదేశం నుంచి అటు జనసేనకి వెళ్ళిన వాళ్ళని, వైసీపీలోంచి వెళ్ళిన వాళ్ళని టార్గెట్ చేస్తూ వర్మ ఈ రకమైన ఆరోపణలు చేస్తున్నారు. ప్రతి సందర్భంలో janasena పార్టీని ఇబ్బంది పెట్టడానికి చేస్తున్నాడు. అక్రమంగా ఎక్కడ ఎలాంటి ఇసుక తరలిపోలేదు అని స్థానికంగా ఉండే janasena నేతలు చెప్తున్నారు. ఏదేమైనా మనం ఒక విషయం అయితే ఇక్కడ pawankalyan గారు గుర్తించాల్సిన అవసరం ఉంది. ఇందులో వాస్తవాలు ఏంటనేది విచారణ చేసి నిజంగా వాస్తవంగా బొండు ఇసుక కనుక తరలిపోతుంటే చర్యలు తీసుకోవాలా. ఒకవేళ ఇది అవాస్తవమైన ఆరోపణలు వర్మ చేశారు అని అనుకుంటే గనక వర్మ మీద యాక్షన్ తీసుకోవాలా. ఎన్ని రోజులు ఈ రకంగా వర్మ మీదనే యాక్షన్ తీసుకోవాలి కదా. ఎవరు తీసుకోవాలి వర్మ మీద యాక్షను? kutami ప్రభుత్వంలో ఉన్న తెలుగుదేశం పార్టీ తీసుకోవాలి. ఎందుకంటే ఇటీవల కాలంలో pawankalyan గారు ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేశారు, మనందరికీ తెలిసిందే. పార్టీ లైన్ ఎవరూ దాటద్దు అంటే పార్టీ లైన్ కింద ఏమొస్తాయి?
janasena పార్టీ ఏదైతే ఎజెండా నిర్దేశించిందో దాన్ని అమలు చేయాలి. నాయకత్వాన్ని మీరు నెగిటివ్గా మాట్లాడద్దు ఎక్కడ, ఫస్ట్ థింగ్. రెండవది, kutami ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి తెలుగుదేశం పార్టీ పట్ల కానీ bjp పట్ల కానీ నెగటివ్ ధోరణితో వ్యాఖ్యలు చేయకూడదు. అలా చేస్తే కనుక కఠిన చర్యలు తీసుకుంటామని janasena పార్టీ ఒక అఫీషియల్గా ప్రెస్ నోట్ రిలీజ్ చేసింది. కానీ తెలుగుదేశం పార్టీ అలాంటి చర్యలు ఎందుకు తీసుకోవట్లా? తెలుగుదేశం పార్టీలో మొన్నటికి మొన్న మహానాడు వేదికగా కొంతమంది నాయకులు అవాకులు చవాకులు పేలారు. దాని మీద సోషల్ మీడియాలో పెద్ద రచ్చ జరిగింది. Pithapuram లో వర్మను బేస్ చేసుకుని వర్మే కొంతమందితో మాట్లాడించాడు. మరి ఇంత గందరగోళం రాద్ధాంతం చేస్తూ ఉంటే వర్మ మీద ఎందుకు క్రమశిక్షణా చర్యలు తీసుకోరు? ఇట్లా బహిరంగంగా రోడ్ల మీదకు వర్మ ఎక్కుతుంటే వర్మ మీద ఎందుకు చర్యలు తీసుకోరు? ఇది ప్రధానంగా వస్తున్న ప్రశ్న. pawankalyan గారు దీని మీద సమగ్రమైన విచారణ చేయవలసిన అవసరం ఉంది. చేసి నిజంగా ఈ బొండు ఇసుక అక్రమంగా తరలిపోతుంటే చర్యలు తీసుకోవటం సక్రమమే అయితే వెంటనే kutami ప్రభుత్వంలోని తెలుగుదేశం పార్టీ చర్యలు తీసుకునేలాగా ఉసిగొల్పడం చేయాల్సిన అవసరం ఉంది. అలా కాదు అనుకుంటే నూట ముప్పై ఐదు నియోజకవర్గాలు తెలుగుదేశం పార్టీ గెలిచింది. ప్రతి చోట janasena పార్టీ అంటే ఎలాంటి అవినీతి మరకలు లేవు. కానీ తెలుగుదేశం పార్టీ మీద కానీ వైసీపీ మీద కానీ గత నుంచి ఉన్నాయి కదా, కొంత ఎంతో కొంత ఆరోపణలు ఉన్నాయి కదా. మరి అటువంటప్పుడు ఈ నూట ముప్పై ఐదు నియోజకవర్గాల్లో కూడా janasena పార్టీ నాయకులు అనుకుంటే ఏ రకమైన ఆరోపణలు చేయగలరు? ఇదొక్కసారి ఆలోచించాలి. అధినేత నియంత్రిస్తున్నారు కాబట్టి janasena నాయకులు కాస్త స్వయం అంటే వాళ్ళని వాళ్ళు నియంత్రించుకొని కామ్గా ఉంటున్నారు. అలా కాకుండా janasena నాయకుడు కనుక గ్రీన్ సిగ్నల్ ఇస్తే నూట ముప్పై ఐదు నియోజకవర్గాల్లో అక్కడున్న స్థానిక ఎమ్మెల్యేలు కానీ స్థానిక తెలుగుదేశం నాయకులు కానీ చేస్తున్న అన్ని అంశాలను బయటకు పెడితే ఏమవుతుంది? kutami పతనమే కదా. సో కాబట్టి ఇలాంటి వాటిని తెలుగుదేశం పార్టీ కూడా గమనించి చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఏ రకంగా pawankalyan గారు స్పందిస్తారు, ఏ రకంగా తెలుగుదేశం పార్టీ అధిష్టానం స్పందిస్తుందో చూడాలి.